Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్నల్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ ఉందండి. మహింద్రా XUV five hundred W eleven diesel version manual transmission vehicle అండి. రెండు వేల పంతొమ్మిది ఎనిమిది రెండు వేల పంతొమ్మిది పదో నెల బండి అండి. Second owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఏడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాను, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్టయితే రైట్ సైడ్ అప్రాన్ అండి. ఇది చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ దీని మీద డేట్లు కూడా చూసుకోవచ్చండి. రెండు వేల ఇరవై ఆరు తొమ్మిదో నెల రెండు వేల పంతొమ్మిది ఇది మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అండి. ఇది డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ వచ్చేసి పదో నెల రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. వెహికల్ ఎక్కడ రస్టింగ్ అనేటువంటివి అయితే ఏం లేవండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. కంపెనీ స్టిక్కర్స్, కంపెనీ లోగోస్ అన్నీ కూడా అదే విధంగా ఉన్నాయండి. బాన్లెట్ కింద తర్వాత స్పానర్ పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూస్తున్నాను. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి వెహికల్. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉంది. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అనేది మీరు చూసుకోవచ్చు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే seventy to eighty percent tyre position అయితే ఉంది వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇక్కడ రస్టింగ్ అనేటువంటివి అయితే ఏం లేదండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. బండి యొక్క ఇంజిన్ నెంబర్ శాసం కూడా చూపిస్తున్నానండి, చూసుకోవచ్చు మీరు. Driver side electrical adjustment seat అయితే ఉంటుందండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. మిర్రర్ ఎలక్ట్రికల్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది.
ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చిందండి, చూసుకోవచ్చు మీరు వీడియోలో. ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చింది. మన వెహికల్ డెలివరీ తీసుకున్నప్పుడు మన గ్లాస్ అయితే చేంజ్ చేసిస్తారు. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. బటన్ ప్రెస్ చేస్తేనే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకున్నట్టయితే యాభై ఏడు వేల రెండు వందల డెబ్బై ఆరు అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్టయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. Driver side, co driver side, పిల్లర్స్లో plus back side పిల్లర్స్లో మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే Manual గేర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సీట్ కవర్ కూడా టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉందండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా వస్తున్నా, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక సెవెంటీ పర్సెంట్ కూడా బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ ఉంది. ఇక్కడ ఒక చిన్న స్క్రాచ్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు వీడియోలో. ఇక్కడ చిన్న స్క్రాచ్ అవుతుంది. వెహికల్ ఒక టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. మహింద్రా X U V five hundred W eleven variant అండి. Manual transmission vehicle చూసుకోవచ్చండి. ఎక్కడ రస్టింగ్ అనేటువంటివి అయితే ఏం లేవు. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుంది. డిక్కీ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. డిక్కీ సీల్ డిక్కీ సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఇక్కడ ఎండ కనపడదు. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. వెనకాల సీట్లో కూడా కవర్ కూడా తీయలేదండి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. జాగ్ జాగ్రత్త పన ప్రతిదీ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు వెహికల్ది. స్టెప్ని అయితే అన్యూజ్ అవుతుంది. జాగ్ జాగ్రత్త పన ఇంతవరకు అనేది యూజ్ అయితే చేయలేదు వెహికల్ది. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకునే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. ఒక సెవెంటీ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ అవుతుంది. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. డోర్ యొక్క సీల్ కూడా ఇక్కడ రస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. భయ్యా ఇదిరానా ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మహింద్రా XUV five hundred W eleven variant అండి. Diesel version, manual transmission vehicle. రెండు వేల పంతొమ్మిది పదో నెల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఏడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Front glass అయితే క్రాక్ ఇచ్చిందండి. మనం వెహికల్ డెలివరీ తీసుకునేటప్పుడు గ్లాస్ అయితే చేంజ్ చేసి చేంజ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది జరుగుతుందండి. ఒరిజినాలిటీ పోతుందంటే వాళ్ళు అదే విధంగా అయితే పెట్టారు. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక సెవెంటీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్ది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. హై ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా వస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. డ్రైవర్ సైడ్ ఎలక్ట్రికల్ సీట్ అయితే ఉంటుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు తొమ్మిది లక్షల ఎనభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, తొమ్మిది లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీ ముందుకు తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.